నోటికి మీకు రుచిగా తినాలనుకుంటే ఒక్కసారి ఈ ullikaram చేసి చూడండి. ఇంట్లో కాయగూరలు ఏవీ లేవనుకోండి, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇది కలుపుకొని తింటే అద్భుతం అండి, అంత బాగుంటుంది. అండ్ ఇది మీరు వన్ మంత్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఉల్లిపాయల్ని ఇలా విడివిడిగా చేసుకోవాలండి, అలా ఉంచుకోకండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక చిన్న సైజు వెల్లుల్లి వేసుకోవాలి, తొక్క తీయాల్సిన అవసరం ఏం లేదండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ మీరు కారం వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. సో మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది కొంచెం ముద్దగా ఉంది కదా. సో అందుకే మనం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పేస్ట్ అంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది విడివిడిగా అయిపోవాలన్నమాట, ఇది ముద్దగా ఉంది కాబట్టి. ఇలా ఫ్రై చేసిన వల్ల ఈ పేస్ట్ విడివిడిగా అయిపోద్ది. అలాగే ఈ ullikaram అనేది చాలా రోజుల వరకు స్టోర్ కూడా ఉంటుందండి, అండ్ పచ్చిదనం కూడా పోతుందన్నమాట. చూడండి, ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇలా విడివిడిగా అయిపోయింది కదా. సో ఇది పూర్తిగా చల్లగయ్యే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఉల్లిపాయలు మనం కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని హై చేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బిర్యానీ చేసినప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం చూసారా, ఆ కలర్ రావాలన్నమాట. అంటే ఎగ్జాక్ట్లీ ఫ్రైడ్ ఆనియన్స్ లాగే ఫ్రై చేసుకోవాలండి, క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వచ్చిన వెంటనే మీరు తీసేసుకోవాలి. ఆయిల్లో ఉందనుకోండి వెంటనే ఇది బ్లాక్ అయిపోద్ది అనమాట, అంటే మాడిపోయినట్టు వచ్చేస్తుంది. అందుకే వెంట వెంటనే తీసేసుకోవాలి ఫాస్ట్గా. సో ఒక్క సెకండ్ అలా కడాయి దగ్గర ఉంచండి, కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. సో ఇప్పుడు ఇదంతా తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక హాఫ్ కప్పు పల్లీలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే ఈ పల్లీలన్నీ తీసేసుకోండి. అండ్ పల్లీలు తీసినప్పుడు కూడా ఒక సెకండ్ అలా కడాయి దగ్గర ఉంచండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. ఇప్పుడు ఈ పల్లీలంతా ఈ ఉల్లిపాయల్లో కలిపేసుకోండి. అలాగే పిడికిడి కరివేపాకు, కరివేపాకు కూడా మీకు నచ్చినట్టు మీరు అంతేనా వేసుకోవచ్చండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. కరివేపాకు వేసాక కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది చూసారా, అప్పుడు ఈ కరివేపాకు తీసుకొని ఉల్లిపాయల్లో కలిపేసుకోండి. అలాగే ఈ వెల్లుల్లి పేస్ట్ని చూసారా, ఇది విడివిడిగా అయిపోయింది. చేత్తో ఇంకొంచెం విడివిడిగా చేసేసుకోండి. చేసిన తర్వాత ఈ ఉల్లిపాయల్లో కలుపుకొని స్పూన్తో ఏమీ కలుపుకోకండి, చేత్తోనే కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అంటే ఉల్లిపాయలు బ్రేక్ అయినా పర్లేదండి, కొంచెం దగ్గర అవ్వాలన్నమాట. ఇలా ఉంచేసారనుకోండి మీకు మరీ విడివిడిగా ఉంటుంది, అన్నంలో కలుపుకోవడానికి అంత బాగోదన్నమాట. అందుకే కొంచెం ప్రెస్ చేస్తూ కలిపారనుకోండి ఉల్లిపాయలు బ్రేక్ అవుతే కొంచెం మీకు థిక్గా కూడా వస్తుంది అనమాట, విడివిడిగా రాదనమాట. చూడండి ఇలా అనమాట. ఈ ullikaram మీరు వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఏ కాయగూరలు లేవనుకోండి, ఇది కొంచెం అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకే కాదండి, ఉట్టి నోటితో కూడా తినేయొచ్చు, అంత బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.